వరంగల్ వాసుల ఇలవేల్పు భద్రకాళి అమ్మవారిని దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ దర్శించుకున్నారు. ఆలయానికి వచ్చిన మంత్రి సురేఖకు అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. గౌరు పౌర్ణమి సందర్భంగా మహాశాకాంబరి అమ్మవారిగా భద్రకాళి భక్తులకు దర్శనమిచ్చారు. గత నెల 26న సహస్ర కలాభిషేకంతో మొదలైనటువంటి శాకాంబరి ఉత్సవాలు మొత్తం 15 రోజుల పాటు అమ్మవారికి భద్రకాళి దేవాలయంలో పూజలు నిర్వహించారు.
ఈరోజు భద్రకాళి శాకాంబరి ఉత్సవాల మరి సందర్భంగా ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని వారి ఆశీర్వాదం తీసుకోవడం జరుగుతుంది. మరి ముఖ్యంగా శాకాంబరి ఉత్సవాలు ప్రతి సంవత్సరం కూడా వరంగల్లో అంగరంగ వైభవంగా జరుగుతాయి. మరి వేలాదిగా భక్తులు ఇక్కడ వచ్చి వారి యొక్క మొక్కులు మొక్కి అమ్మవారిని మరి దర్శించుకొని వెళ్ళడమే కాకుండా ప్రతి శుక్రవారం కూడా పెద్ద ఎత్తున ఇక్కడ మరి ఒక పండగ వాతావరణం నెలకొని ఉంటుంది. మరి శాకాంబరి ఉత్సవాలు ఎప్పటి నుంచి అంటే గతంలో పూర్వకాలంలో కరువు కాటకాలు వచ్చినప్పుడు ఋషులు వెళ్ళి మరి అమ్మవారిని ప్రజలు తిండికి అలమటిస్తా ఉన్నారు, చనిపోతా ఉన్నారు, మరి వారికి ఒక పరిష్కారం అంటూ ఇవ్వాలి అంటే మీ ద్వారానే అవుతుంది మరి అని చెప్పి వారు వేడుకున్నప్పుడు అమ్మవారు ఆలోచించి మరి నిజమే కరువు కాటకాల నుండి ప్రజలను బయటకు తీయాలి అనేటువంటి ఆలోచనతోటి ఆమె లో ఉన్నటువంటి శక్తి ద్వారా ఆమె ఒంటిలో నుంచే ఈ కూరగాయలు, పండ్లు, ఫలాలు అన్ని కూడా పుట్టుకురావడం, దాంతో పాటుగా వర్షాలు పడి పంటలు పండి మరి ఆ తర్వాత అనారోగ్యాలన్నీ కూడా పోయి అందరూ కూడా క్షేమంగా ఉండి అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ మరి మన భవిష్యత్తు తరాలకు కూడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండాలనే కార్యక్రమం చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈ రోజు ఈ శాకాంబరి ఉత్సవాలు నిర్వహించాము. మేము ప్రతిసారి కూడా ఇది పెద్ద ఎత్తున చేస్తాము. కాబట్టి ఇక్కడ నుంచి మన వరంగల్లో కూడా చాలా సస్యశ్యామలంగా ఉంటుంది. ఇప్పుడే అమ్మవారికి కూడా మేము కావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా పనులు మొదలు పెట్టాము. రాబోయే శాకాంబరి ఉత్సవాల వరకు కొంచెం రూపురేఖలు కూడా మార్చి మరి అమ్మవారికి ఇంకా భక్తులకు కూడా మంచి సౌకర్యం కల్పించి ఇంకా ఎక్కువ పర్యాటకులు.